హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో 8th class జాగ్రఫీకి సంబంధించి విస్థాపన వ్యవసాయం మరియు వివిధ ప్రాంతాలలో విస్థాపన వ్యవసాయాన్ని ఏ విధంగా పిలుస్తారు అనేది సింపుల్గా లాజికల్గా సింపుల్ కోడింగ్తో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఫస్ట్ 8th class జాగ్రఫీకి సంబంధించి విస్థాపన వ్యవసాయం వివిధ ప్రాంతాలలో గల పేర్లు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో విస్థాపన వ్యవసాయానికి సంబంధించి సో చాలా సందర్భాల్లో జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొన్ని ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రాబోయే టెట్లో కూడా వీటిపైన ఖచ్చితంగా ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ మనం చూస్తే జుమ్మింగ్. సో జుమ్మింగ్ అనేది ఈశాన్య భారతదేశంలో విస్థాపన వ్యవసాయాన్ని జుమ్మింగ్ అంటారు. మిల్ఫా అనేది మెక్సికో. సో మిల్ఫా అనేది మెక్సికోకు సంబంధించింది. రోకా బ్రెజిల్, లేదాంగ్ మలేషియా, బేవర్ మధ్యప్రదేశ్. అంటే విస్థాపన వ్యవసాయాన్ని వివిధ ప్రాంతాలలో ఈ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ మనం చూస్తే జుమ్మింగ్ ఈశాన్య భారతదేశం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఈశాన్య భారతదేశాన్ని చూడాలి అంటే మనం ఏం చేయాలి? జూమ్ చేయాలి. సో జూమ్ అంటే జూమ్ చేస్తే ఈశాన్య భారతదేశం బాగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ జూమ్ అనగానే ఏం గుర్తుకు రావాలి? ఈశాన్య భారతదేశంలో జూమింగ్ అనేది విస్థాపన వ్యవసాయానికి సంబంధించింది అని అర్థం. నెక్స్ట్ మిల్ఫా. సో మిల్ఫా అనే దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మెక్సికో కదా, ఇక్కడ మిక్సీ. సో మిక్సీలో మిల్క్ పోయాలి. మిక్సీలో ఏం చేయాలి? మిల్క్ పోయాలి. సో మిల్క్, ఓకే. సో మిక్సీలో మిల్క్ అనగానే మీకు ఇక్కడ మిల్క్లో మిల్ఫా గుర్తుంచుకోండి, మిక్సీలో మెక్సికో గుర్తుంచుకోండి. మిక్సీలో మెక్సికో అనేది లాజికల్గా అక్కడ సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ రోకా బ్రెజిల్. సో ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జరా రకో అంటారు కదా, సో మామూలుగా రొకో రొకోబే రొకోబే, సో ఉండు బే అంటూ ఉంటారు మామూలుగా. సో రొకోబే రొకో రొకో, సో రొకో రొకోబే. సో రొకో అంటే ఇక్కడ రొకా అనగానే బ్రెజిల్ గుర్తుకు రావాలి, రొకా అనగానే Brazil. Okay, next లేదాంగ్. So లేదాంగ్ అనేది చూడండి, లేదాంగ్ మలేషియా. సో విస్థాపన వ్యవసాయం అనేది మలేషియాలో లేదా? విస్థాపన వ్యవసాయం ఎక్కడ లేదు? మలేషియాలో లేదు. అంటే ఇక్కడ లేదు అంటేనే ఇక్కడ మీకు లేదాంగ్ అనేది మలేషియా గుర్తుకు రావాలన్నమాట. సో ఇక్కడ చూడండి సింపుల్గా విస్థాపన వ్యవసాయము మలేషియాలో లేదా అంటే ఇక్కడ లేదా అంటేనే లేదాంగ్ మలేషియా గుర్తుంచుకోవాలి. విస్థాపన వ్యవసాయాన్ని మలేషియాలో లేదాంగ్ అనేసి పిలవడం జరుగుతుంది. మరి మధ్యప్రదేశ్లో ఏమని పిలుస్తారు? బేవర్. అంటే మధ్యలో ఎవరైనా చదువు మానేస్తే, మధ్యలో ఎవరైనా చదువు మానేశారనుకో వాళ్ళని ఏమంటారు? బేవర్స్ అంటారు. అంటే ఇక్కడ మధ్యలో చదువు మానేస్తే బేవర్స్ అంటారు. కాబట్టి ఇక్కడ మధ్యప్రదేశ్ అనగానే బేవర్, మధ్యలో చదువు మానేసిన బేవర్స్గా తిరిగే వాళ్ళు ఏం చేయాలి? విస్థాపన వ్యవసాయం చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ బేవర్స్ అంటే ఇక్కడ బేవర్ అనగానే మధ్యప్రదేశ్ విస్థాపన వ్యవసాయం గుర్తుకు రావాలన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా మీరు వీటిని సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. ఓకే, విస్థాపన వ్యవసాయం వివిధ ప్రాంతాల్లో గల పేర్లు. సో దేనిని జూమ్ చేయాలి? ఈశాన్య భారతదేశంలో జూమింగ్. మిల్క్ ఎక్కడ పోయాలి? మిక్సీలో. అంటే ఇక్కడ మిల్ఫా మెక్సికో, రొకోబే అంటే రోకా బ్రెజిల్. విస్థాపన వ్యవసాయం మలేషియాలో లేదా, సో లెదాంగ్ మలేషియా. నెక్స్ట్ బేవర్ మధ్యప్రదేశ్. మధ్యలో చదువు మానేస్తే మన బేవర్స్ అంటారు. అంటే ఇక్కడ బేవర్ మధ్యప్రదేశ్ అనేసి గుర్తుంచుకోండి. సో సింపుల్గా ఈ విధంగా ఈ యొక్క విస్థాపన వ్యవసాయం మరియు వివిధ ప్రాంతాలలో గల పేర్లని సింపుల్గా ఈ విధంగా లాజికల్గా గుర్తుంచుకోవచ్చు. Okay, so thank you for watching. So thank you so much.